Hello hi, welcome back to my channel. ఈరోజు మార్నింగ్ మేము ఈరోజు ఆ హౌస్ని చూసారా? ఆ హౌస్ని ఈరోజు కంప్లీట్ చేస్తాం. అలాగే దాని రూఫ్ పైన మెటీరియల్ ఒకటి కావాలి, అది గ్రాస్, అది తీసుకెళ్ళి తీసుకొని వస్తాము. మేము ముగ్గురం ఇప్పుడు వెళ్తున్నాము. వెళ్దామా?
వెళ్దాం.
అలాగే మా ఫ్రెండ్స్, కొత్త ఫ్రెండ్స్ వచ్చారు కదా, ఇంట్లో ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ని కూడా ఇప్పుడు మేము మీకు పరిచయం చేస్తాం, రండి, ఓకేనా? పాట్స్కి ఎండ తగలకుండా ఈ విధంగా గ్రీన్ మ్యాట్ ఒకటి వేసాము, చూడండి. ఫస్ట్ మా వాళ్ళు చూడండి, చూసారా మా కొత్త ఫ్రెండ్స్.
మేరా భీ బోలో.
మా ఖదీజా అంటే బర్డ్స్కి చాలా ఇష్టము. అది చూడండి ఎలా తింటుందో.
అయ్యో, దీని కింద పండిపోయింది కదా,
పడిపోయింది అది, మళ్ళీ తీసుకుంటా.
ఇది అరుస్తుంది, పోయింది.
మావాడు చూసారా డ్యాన్స్ చేస్తున్నాడు, చూడండి డ్యాన్స్ చేస్తుంది, ఓకేనా? పగలే ఇది సరిపోయిద్ది ఇప్పుడు మన దానికి, ఓకేనా?
ఓకే,
చలింగే
చల్
చలింగే.
చూడండి,
दस मिनट का।
ఎండాకాలం కదా, మొత్తం ఎండిపోయి ఉంది.
చూడండి గైస్, ఇప్పుడు మేము ఈ హౌస్ని గడ్డితో పైన రూఫ్ పైన డెకరేషన్ చేస్తాం అనమాట. పొద్దున్న మేము వెళ్ళి తీసుకొచ్చాం కదా,
అవును,
ఇప్పుడు మేము దీన్ని దీనిపైన ఇలా పెడతాము.
గడ్డి.
చూడండి
చూడండి ఫ్రెండ్స్ మా హౌస్ ఇదిగోండి, చూడండి చాలా బాగుంది.
నాకు కూడా ఫ్రెండ్స్ చాలా బాగుంది.
ఇదిగోండి ఖదీజా.
ఇదిగోండి బయటికి రావట్లేదు.
చూడండి గైస్, మా అమ్మాయికి బాగా అలవాటు అయిపోయినాయి. అది కేజీలోంచి కూడా బయటకు వచ్చేసినాయి.
రెండు వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇందాక ఇది రాలేదు, మళ్ళీ ఇదైతే వచ్చింది ఫస్ట్, సెకండ్ ఇది వచ్చింది.
చూడండి కుకీస్
కుక్కీ మిట్టి చూడండి.
చూడండి ఇప్పుడే బోన్లోంచి బయటకు వచ్చినాయి. మా ఖదీజా చూడండి, ఖదీజా తినిపించింది చూడండి. ఖదీజా एक बार खिला उसे बींज। अरे हाँ है हाँ है हाँ है दे, बोन के सामने है ये।
కుకీ కుకీ
तो हाथ रख हाथ रख हाथ रख हाथ हाथ पक हाथ। చూడండి గైస్, ఇది నా చేతిలో వచ్చి తింటుంది. కొంచెం కొత్త కదా, కొంచెం భయపడుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మా డాడీ చేతి పైన కూర్చున్నాడు. చూడండి ఎలా వెళ్తున్నాడు. పైకో పైకో ఇదిగోండి ఎలా ఎక్కుతున్నాడు. ఇదైతే ఇలా కూర్చుంది, మా డాడీ పైన ఎక్కింది చూడండి, కూర్చుంది, చూస్తుంది జంప్ చేయడానికి. అయ్యో షర్ట్ తింటుంది అది, తిని మళ్ళీ తిరిగింది. డాడీ చూడండి,
क्या?
ఎందుకండి ఎలా వస్తుంది, మెట్ల పైన అన్నీ చేస్తుంది రే. అయ్యో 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 చూడండి ఫ్రెండ్స్, చూడండి. అయ్యో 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 ఎలా చూస్తుంది అదో.
ओके
అయ్యయ్యో ఇదిగోండి చూడండి పిలుస్తున్నారు.
खाना खा कर देगी वो डर को
ఇదిగోండి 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 మా కుక్కీ, ఇదిగోండి మా మిట్టు, మా డాడీ ఎక్కించుకుంటున్నారు మళ్ళీ మా డాడీ. ఇదిగోండి అయ్యా.
नहीं लिया।